Sri jnana yoga ఛానల్లో ఇప్పటి వరకు మనం నలభై ఆరు మంది మహనీయుల జీవిత చరిత్రలను గురించి తెలుసుకుని ఉన్నాం. ఇది నలభై ఏడవ మహాత్ముని జీవిత చరిత్ర. ఈ వీడియో ఎక్కువ మందికి చేరాలంటే ఈ వీడియోకి ఎక్కువగా లైక్స్ మరియు కమెంట్స్ అవసరం. కాబట్టి తప్పనిసరిగా ఎక్కువగా లైక్స్ మరియు కమెంట్స్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా.
జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం శ్రీ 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 mailavaram gurappa swamy జీవితంలోని కొన్ని ముఖ్యమైన విషయాలకు సంబంధించిన సమాచారం గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే ఇంకా ఎవరైనా శ్రీ జ్ఞానయోగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్వామివారి జీవిత విషయానికి వస్తే, ఎక్కడ ఏ మహాత్ముడు జన్మించినా ఏదో ఒక కారణంతోనే జన్మిస్తారు అనేది ఎందరికో తెలిసిన సత్యం. అమాయకులకు, అజ్ఞానులకు, అపరిపక్వమైన స్థితి కలిగిన ఒక మూసలోనే జీవించే వ్యక్తులకు ఆశాజ్యోతిలా కనిపించే మహనీయులు ఎందరో ఈ పవిత్రమైన భారతదేశంలో జన్మించారు. సాక్షాత్తు శివుని అవతారంగా పిలువబడుతూ ఆ శివుడి అంశమే ఒక మహనీయుడిగా జన్మించి జనులను ఉద్ధరించిన ఒక అపురూపమైన గాథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఈ పదకొండవ శతాబ్దానికి సంబంధించిన ఒక మహనీయుని జీవిత చరితం. కర్ణాటక రాష్ట్రంలో పుణ్య దంపతుల పుణ్యఫలంగా జన్మించి గురుమూర్తి అనే పేరును స్వీకరించి జనుల మధ్య సంచరించి వారి మధ్యనే జీవించి తనువు చాలించి జనుల హృదయాలలో వెయ్యి సంవత్సరాలుగా దేవుడిలా పూజలు అందుకుంటున్న స్వామి శ్రీ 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 mailavaram gurappa swamy. గురుమూర్తి స్వామివారు తను పుట్టిన ఊరును విడిచి దేశ సంచారం మొదలుపెట్టి తనకు ఇష్టమైన ప్రదేశాలలో ఎక్కువ సమయం ధ్యానం చేస్తూ ఉండేవాడు. అలా స్వామివారి ధ్యాన శక్తికి ఎంతోమంది ఆకర్షితులై స్వామివారికి శిష్యులుగా మారిపోయారు. అందుకే స్వామివారికి నూట ఎనిమిది మంది శిష్యులుండేవారు. వారిలో స్వామికి ఇష్టమైన వ్యక్తి, స్వామి పట్ల అమితమైన విశ్వాసాన్ని చూపే వ్యక్తి అప్పడు అనే వ్యక్తి. ఆ అప్పడు గురుమూర్తి స్వామికి ప్రతిదినము తోడు నీడగా నడుస్తూ తగిన పరిచర్యలు చేసేవాడు.
స్వామి తన సంచార సమయంలో ఎంతోమంది దీన జనుల బాధలను తొలగించి వారి కష్టాలకు తగిన పరిష్కారం చూపేవారు. అయితే స్వామివారు కాషాయ వస్త్రాలను ధరించి మెడలో రుద్రాక్ష మాలలు వేసుకొని నొసట విభూది రేఖలను ధరించి భుజం మీద కొరడాతో తెల్లని గుర్రం ఎక్కి తన శిష్యుడైన అప్పటితో కలిసి దేశ సంచారం చేస్తూ నీచుల దుర్మార్గులను ఎదిరించి ప్రజల పక్షాన నిలిచేవారు శ్రీ గురప్ప స్వామివారు. అయితే దేశ సంచారం చేస్తూ పదకొండు వందల ఇరవై మూడవ సంవత్సరం జనవరి తొమ్మిదవ తేదీన స్వామివారు కడప జిల్లాలోని మైలవరం మండలంలో ఉండే తురకల చెరువు దగ్గరకు వచ్చారు. ప్రకృతి రమణీయమైన ఆ ప్రాంతాన్ని చూసి గురుమూర్తి స్వామి పరవశించిపోయి ధ్యానంలో కూర్చుండిపోగా ఆ సమయంలో స్వామివారికి ఒక ఆలోచన వచ్చింది. అదేమిటంటే స్వామివారికి తాను ఇక ఎక్కడికి వెళ్లకుండా శిష్యుడైన అప్పటితో కలిసి అక్కడే శాశ్వతంగా నిలిచిపోవాలి అనే సంకల్పం కలిగింది. అప్పుడు గురుమూర్తి స్వామి ఈ విషయాన్ని శిష్యుడితో చెప్పగా అప్పుడు తన గురువు మాట కాదనలేక సరేనన్నాడు. గురుమూర్తి స్వామి ఆ తురకల చెరువు దగ్గరే నిరంతర ధ్యాన యోగంలో ఉండేవారు. అయితే ఒకరోజు విపరీతమైన వర్ష ప్రభావానికి ఆయన నీటి ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉండగా శిష్యుడైన అప్పడు ఆ విషయాన్ని గమనించి తన గురువును కాపాడే ప్రయత్నంలో గురువును ఒడ్డుకు చేర్చి తాను ఆ ప్రవాహంలో కొట్టుకుపోయాడు. అప్పుడు గురుమూర్తి స్వామి గంగమ్మతో ఇలా పలికాడు, గంగమ్మ, నా శిష్యుడిని ఎందుకు బలి తీసుకున్నావు అని అడగగా గంగమ్మ స్వామికి ఇలా బదులిచ్చింది, స్వామి, నా రౌద్ర రూపంలో మిమ్మల్ని మీ శిష్యుడిని గమనించలేకపోయాను. నాకు ఆహుతి ఇచ్చేవారు, నన్ను శాంతింపజేసేవారు లేక ఇలా జరిగింది స్వామి అని పలికింది గంగమ్మ. అయితే భవిష్యత్తులో నా భక్తులు నీకు మొదటగా ఆహుతి సమర్పించి తర్వాత నన్ను దర్శించుకుంటారు అని పలికాడు. అంతలో చనిపోయిన అప్పటి యొక్క ఆత్మ గురుమూర్తి స్వామి చుట్టూ తిరుగుతూ ఉండగా, నాయనా, నేను ఇక నుంచి గురుమూర్తిని కాను, నీ పేరును నా పేరులో కలుపుకుంటూ ఉన్న నా భక్తులంతా ఇక నుంచి నన్ను గురప్ప స్వామిగా కొలుస్తారు. నేను ఉన్నంత వరకు నీవు నాతో పాటుగానే ఉంటావు అని చెప్పగా అప్పటి ఆత్మ శాంతించింది. స్వామివారికి గైముహాసాబ్ అనే మరొక మహాత్ముడు కూడా తోడు నీడగా ఉంటూ సహకరించేవారు.
స్వామి తర్వాత కొంతకాలం ధ్యాన నిమగ్నులై ఉన్న స్థలంలోనే సజీవ సమాధి అయ్యారని ప్రతీతి. స్వామివారు పుట్ట రూపంలో జనులకు దర్శనమిస్తూ ఉండగా ఆ పుట్ట లోపల శివలింగం ఉందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఎన్ని సంవత్సరాలు గడిచినా స్వామి గంగమ్మ తల్లికి ఇచ్చిన మాట ప్రకారం gurappa swamy భక్తులు పాల పొంగలి నైవేద్యం చేసి ముందుగా చెరువు కట్ట మీద గంగమ్మ తల్లికి నైవేద్యం పెట్టి ఆ తర్వాతే gurappa swamyకి నైవేద్యం సమర్పిస్తారు. చెంచుల దేవుళ్ళలో gurappa swamyని ముఖ్యమైన దేవునిగా చెంచులు కొలవటానికి ఒక కథ ప్రచారంలో ఉంది. అదేమిటంటే, పూర్వం ఒక బ్రహ్మ రాక్షసుడు రెండు కొండల నడుమ ఊయల వేసి చెంచు దేవుళ్ళందరినీ పిలిచి తాను ఊయలపై కూర్చొని ఊయల ఊపమంటాడు. కానీ చెంచు దేవుళ్ళు ఎవరు ఆ ఊయలను కదిలించలేకపోయారు. ఆ చెంచు దేవుళ్ళు మొత్తం కలిసి gurappa swamyని పిలుచుకురాగా స్వామి తన కాలి బొటన వేలితో ఆ ఊయలను కదిలించి ఆ బ్రహ్మ రాక్షసుడి తలను పట్టుకొని జుట్టును కోసివేయగా ఆ రాక్షసుడి యొక్క శక్తి మొత్తం కూడా నశించిపోయి అతను మరణిస్తాడు. మిగతా దేవుళ్లకు సాధ్యం కానిది gurappa swamyకి సాధ్యపడటం వల్ల చెంచు దేవరల్లో gurappa swamy వారు చాలా మహత్యం కలిగిన దేవునిగా చెంచులు నమ్ముతారు. gurappa swamy వారు పుట్ట రూపంలో వెలసి భక్తుల కోరికలు తీర్చే మహాత్ముడిగా వెలుగొందుతూ ఉన్నాడు. స్వామివారి గర్భగుడికి పైన స్లాబ్ లేకపోయినా ఎంత వర్షం వచ్చినా స్వామివారి పుట్టమట్టి ఒక్క ఇంచు కూడా కదలదు. ఇది స్వామివారి ధ్యాన శక్తికి నిదర్శనం. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో భక్తుల రద్దీతో గొప్ప శైవక్షేత్రంగా వెలుగొందుతోంది sri gurappa swamy వారి క్షేత్రం. స్వామివారిని ఎంతోమంది తమ ఇంటి ఇలవేలుపుగా కొలుస్తూ ఉన్నారు. ప్రతి సోమవారం స్వామివారి దర్శనానికి వందల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. sri gurappa swamy వారి దర్శనం కోసం ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి ఎంతోమంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఇటువంటి పుణ్యచరితం కలిగిన శ్రీ మహాత్ముడైన gurappa swamy వారి పాద పద్మములకు నమస్కరిస్తూ సర్వే జన సుఖినో భవంతు. ఇది శ్రీ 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 gurappa swamy వారి జీవితంలోని కొన్ని ముఖ్యమైన విషయాలకు సంబంధించిన సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ జ్ఞానయోగ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.